నెల్లూరు జిల్లా కావలిలో పలు చోరీలకు పాల్పడుతున్న నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. సెల్ ఫోన్ టవర్స్ వద్ద ఉన్న బ్యాటరీలను చోరీ చేస్తున్నారంటూ వచ్చిన ఫిర్యాదు మేరకు ముఠాను పట్టుకున్నారు రూరల్ పోలీసులు. వారి వద్ద నుంచి ఏడు లక్షల విలువైన బ్యాటరీలు స్వాధీనం చేసుకున్నారు.
దొంగతనాలు చేయడం జరిగింది. మరియు వారి సిబ్బంది, తర్వాత కావలి రూరల్ సిఐ గారు వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి ఈరోజు ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి సుమారుగా ఏడు లక్షల నలభై వేలు విలువ చేసే బ్యాటరీలని అందులో కొన్ని ఇక్కడ మీ ముందర ఉంచడం జరిగింది. అన్ని ఉంచడం ఉంచలేం కాబట్టి కొన్ని తీసుకురాలేదు, మిగతాది కూడా వాళ్ళ దగ్గర రికవరీ చేశాము. దాదాపు వంద బ్యాటరీలు. దీంట్లో ఇంకా ఇద్దరు ముద్దాయిలు పరారులు ఉన్నారు. ఇంకా కొన్ని బ్యాటరీలు కూడా రికవర్ చేసేది ఉంది. సో ఇంక మీద ఎక్కడ కూడా ఇట్లాంటి ఆ టవర్ సంబంధించినట్టు బ్యాటరీలు దొంగతనం జరగకుండా వీళ్ళని పట్టుకోవడం జరిగింది. గత సంవత్సరం నుంచి కూడా దొరకకుండా తప్పించుకుంటున్నారు. వీళ్ళని ఈరోజు పట్టుకోవడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తారు.
దొంగతనం చేస్తారా? ఇంకా వేరే కూడా ఏమన్నా చేస్తారా?
ప్రస్తుతానికి మనకు వచ్చిన సమాచారం మేరకు గత సంవత్సరం నుంచి కూడా వీళ్ళు బ్యాటరీల దొంగతనం చేస్తున్నారు. వీళ్ళు అక్కడ అంటే ముఖ్యంగా టవర్ల దగ్గర ఎవరు ఉండరు కాబట్టి బందోబస్తు కూడా ఎవరు ఉండరు. తర్వాత వాళ్ళు సరిగా సీసీ కెమెరాలు కూడా పెట్టుకోలేరు. తర్వాత ఎవరు కూడా కావాలి కూడా ఉండరు. అక్కడ లాక్ చేసుకుని వెళ్ళిపోతారు. ఆటోమేటిక్ సిస్టమ్ కాబట్టి లాక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. అక్కడ ఎవరు రారు కాబట్టి అన్ని కూడా ఆల్మోస్ట్ అవుట్స్కట్స్ లో ఉన్నటువంటి వాళ్ళని టార్గెట్ చేసుకుని అవుట్స్కట్స్ లో ఉన్నట్టు అక్కడ ఎవరు రారు కాబట్టి.